రాజులు రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము అంతట ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగానున్నది నీ సెలవైతే మేము నదికి పోయి తలా యొక్క మ్రాను అతడి నుండి తెచ్చుకుని మరి చోట నివాసము కట్టుకుందుమని మనవి చేయగా అతడు వెళ్ళుడని ప్రచ్యుత్తమిచ్చను ఒకడు దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావాలని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పి వారితో కూడా పోయెను వారు ఎవర్దానునకు వచ్చి భ్రాణులు నరుకుచుండిరి ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా వాడు అయ్యో నా ఏలినవాడా అది ఎరవ తెచ్చినదని మొరపెట్టిన గనుక ఆ దైవజనుడు అదెక్కడ పడినని అడిగను వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ యొక్క నరికి నీళ్లలో వేయగా గొడ్డలి తేలెను అతడు దానిని పట్టుకొనమని వాణితో చెప్పగా వాడు తన చెయ్యి చాపి దానిని పట్టుకొనెను సిరియారాజు ఇస్రాయేల్తో యుద్దము చేయవలనని కోరి తన సేవకులతో ఆలోచన చేసి ఫలాని స్థలమందు మన దండుపేట ఉంచుదమని చెప్పెను అయితే ఆ దైవజనుడు ఇస్రాయేలు రాజునకు వర్తమానము పంపి ఫలాని స్థలమునకు నీవు పోవద్దు అతడికి సిరియన్లు వచ్చి దిగియున్నారని తెలియజేసిన గనుక ఇస్రాయేలు రాజు దైవజనుడు తనకు తెలిపి హెచ్చరిక చేసిన స్థలమునకు పంపి సంగతి తెలుసుకుని తన వారిని రక్షించుకొనెను ఇలాగు మాటిమాటికి జరుగుతూ వచ్చినందున సిరియా రాజు కల్లోలపడి తన సేవకులను పిలిచి మనలో ఇస్రాయేలు రాజు పక్షము వహించిన వారెవరైనది మాకు తెలియజెప్పరాదా అని వారిని అడుగుగా అతని సేవకులలో ఒకడు రాజవైన నా ఏలినవాడ ఇస్రాయేలు రాజు పక్షమున ఎవరినూ లేరుగాని ఇస్రాయేలులోనున్న ప్రవక్తయగు ఎలీషా మీ అంతఃపురమందు మీరు అనుకుని మాటలు ఇస్రాయేలు రాజునకు తెలియజేయన అందుకు రాజు మేము మనుషులను పంపి అతన్ని తెప్పించున్నట్లు నీవు వెళ్లి అతడుండు చోటు చూచి రమ్ము అని సెలవీయగా అతడు దోతానులో ఉన్నాడని వర్తమానము వచ్చెను కాబట్టి రాజు అచ్చటికి గుర్రములను రథములను గొప్ప సైన్యమును పంపెను వారు రాత్రివేళ వచ్చి నలు దిశలను పట్టణమును చుట్టుకొనగా దైవజుండైన అతని పనివాడు పెందలకడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణమును చుట్టుకునిట కనబడెను అంతటా అతని పనివాడు అయ్యో నా ఏలినవాడా మనము ఏమి చేయదమని ఆ దైవజనునితో అనగా అతడు భయపడవద్దు మన పక్షిమునవారు వారికంటే అధికలై ఉన్నారని చెప్పి యహోవా వీడు చూచినట్లు దయచేసి వీని కండ్లను తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా యహోవా ఆ పనివాని కండ్లను తెరవచేసిన గనుక వాడు ఎలీషా చుట్టును పర్వతము అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుడుట చూచెను ఆ దండువారు అతని సమీపించినప్పుడు ఎలీషా ఈ జనులను అంధత్వంతో మొత్తుమని యహోవాను వేడుకొనగా ఆయన ఎలీషా చేసిన ప్రార్థన చూపున వారిని అంధత్వంతో మొత్తెను అప్పుడు ఎలీషా ఇది మార్గము కాదు ఇది పట్టణము కాదు మీరు నా వెంట వచ్చిన ఎడల మీరు వెదుకువాని ఎద్దకు మిమ్మల్ని తీసుకుని పోదునని వారితో చెప్పి షోమ్రోను పట్టణమునకు వారిని నడిపించెను వారు షోమ్రోన్లోనికి వచ్చినప్పుడు అతడు ఎహోవా వీరు చూచినట్లు వీరి కండ్లను తిరువుమని ప్రార్థన చేయగా ఎహోవా వారి కండ్లను తెరవచేసిన గనుక వారు తాము షోమ్రోను మధ్య ఉన్నామని తెలుసుకొనిరి అంతట ఇస్రాయేలు రాజు వారిని పారచూచి నాయనా వీరిని కొట్టుదునా కొట్టుదునా అని ఎలీషాను అడగగా అతడు నీవు వీరిని కొట్టవద్దు నీ కత్తి చేతను నీ వింటి చేతను నీవు చెరపట్టిన వారినైనను కొట్టుదువా వారికి భోజనము పెట్టించి వారు తిని త్రాగిన తరువాత వారు తమ యజమానుని యొద్దకు వెళ్ళుదురని చెప్పెను అతడు వారి కొరకు విస్తారమైన భోజన పదార్థములను సిద్దపరచగా వారు అన్నపానములు పుచ్చుకొని రాజు సెలవు పొంది తమ యజమానుని ఎద్దకు పోయిరి అప్పటి నుండి సిరియనుల దండువారు వారు ఇస్రాయేల్ దేశంలోనికి వచ్చట మానిపోయెను అటు తరువాత సిరియారాజైన బెన్హదదు తన సైన్యమంతటినీ సమకూర్చుకుని వచ్చి షోమ్రోను నాకు మొట్టడి వేసెను అప్పుడు షోమ్రోనులో గొప్ప క్షేమము ఉండగా గాడిద యొక్క తల ఎనభై రూపాయలకును అరపావు పావురపు రెట్ట ఐదు రూపాయలకును అమ్మబడిను వారు అంత కఠినముగా మొట్టడి వేసి అంతట ఇస్రాయల్ రాజు పట్టణపు ప్రాకారం మీద సంచారం చేయగా ఒక స్త్రీ రాజును చూచి రాజువైన నా ఏలినవాడ సహాయం చేయమని కేకలు వేయట విని యహోవా నీకు సహాయం చేయనిది నేనెక్కడ నుండి నీకు సహాయము చేయదును కళ్లములో నుండి అయినను ద్రాక్షగానుగులో నుండి అయినను దేనినైనను ఇచ్చి సహాయము చేయ వల్లపడదని చెప్పి నీ విచారమునకు కారణమేమని ఎడుగగా అది ఈ స్త్రీ నన్ను చూచి నేటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్ము రేపు మనము నా బిడ్డను భక్షించదము అని చెప్పినప్పుడు మేము నా బిడ్డను వంట చేసుకుని తింటిమి అయితే మరునాటి ఎందు నేను దాని చూచి నేటి ఆహారమునకు నీ బిడ్డను ఇమ్మని అడిగి తిని గాని అది తన బిడ్డను దాచిపెట్టినని చెప్పెను రాజు ఆ స్త్రీ మాటలు విని తన వస్త్రములను చింపుకుని ఇంకా ప్రాకారము మీద నడిచిపోవచుండగా జనులు అతనిని చూచినప్పుడు లోపల అతని ఒంటిమీద గోని పట్ట కనబడెను తర్వాత రాజు కుమారుడైన ఎలీషా యొక్క తల ఈ దినమున అతనిపైన నిలిచియున్న ఎడల దేవుడు నాకు గొప్ప అపాయము గాక అనెను అయితే ఎలీషా తన ఇంట కూర్చుండి ఉండగా పెద్దలను అతనితో కూడా కూర్చుండి ఉన్నప్పుడు రాజు ఒక మనిషిని పంపెను ఆ పంపబడిన వాడు ఎలీషా దగ్గరకు రాక మునిపే అతడు ఆ పెద్దలను చూచి ఈ నరహంతుకుని కుమారుడు నా తలను కొట్టివేయటకు ఒకని పంపియున్నాడని మీకు తెలిసినదా మీరు కనిపెట్టి ఉండి ఆ దూత రాగా వాడు లోపలికి రాకుండా తలుపుతో వెలుపలికి తోసి తలుపు మూసివేయడి వాని యజమానుని కాళ్ల చప్పుడు వాని వెనుక వినబడును గదా అని వారితో చెప్పుచుండగా ఆ దూత అతని ఎద్దకు వచ్చెను అంతట రాజు ఈ కీడు వలననైనది నేను ఇక ఎందుకు ఎహోవా కొరకు కనిపెట్టి ఎండవాలైన నేను